దేశంలో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం అనేది భారతదేశ చరిత్రలో ఒక సంచలనం. పది సంవత్సరాల పాటు సుపరిపాలన అందించి దేశ రక్షణే ధ్యేయంగా, సుపరిపాలనే ధ్యేయంగా, అభివృద్ధి ధ్యేయంగా చేసిన విధానానికి ఇవాళ ప్రజలు మెచ్చి మరలా ఎన్డీఏ కూటమిని మూడవసారి గద్దెనెక్కించడం అనేది భారతదేశ రాజకీయాలకి ఒక పెను మార్పు. ముఖ్యంగా ఈరోజు మూడవసారి ఎన్డీఏ నాయకుడిగా నరేంద్ర మోడీ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న నేపథ్యంలో తొమ్మిదవ తారీఖున ప్రధానమంత్రిగా మూడవసారి బాధ్యతలు స్వీకరిస్తున్న నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు పడిపోతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఐదు సంవత్సరాలుగా కుంటుపడిపోయిన అభివృద్ధిని తిరిగి పట్టాలెక్కించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలుగా సంక్షేమ దిశగా, అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లడంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంలో ఎన్డీఏ కృషి చేస్తుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.